పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విశ్వసుందరిగా నిలిచిన సుస్మితా సేన్ తన ముప్పై ఒకటో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆ సమయంలో తీసిన ఫోటోను సోషల్ మీడియాలో పంచుకుంది. ఈ విజయం ఆమె జీవితంలో ఎంతో ప్రత్యేకమైనదని ఆమె తెలిపింది. పద్దెనిమిదేళ్ల వయసులో విశ్వసుందరి కిరీటాన్ని కైవసం చేసుకుని భారతదేశ సౌందర్య సౌరభాన్ని ప్రపంచ దేశాలకు సుస్మితా సేన్ పరిచయం చేశారు. సరిగ్గా ముప్పై ఒకటి ఏళ్ల క్రితం మే ఇరవై ఒకటిన విశ్వసుందరి కిరీటాన్ని ఆమె అందుకున్నారు. భారత్ తరఫున ఈ ఘనత సాధించిన తొలి మహిళగా రికార్డ్ క్రియేట్ చేశారు. దీంతో ఆమె పేరు విశ్వవ్యాప్తంగా గుర్తుండిపోయింది. అప్పటి తీపి గుర్తులను ఆమె తాజాగా మరోసారి గుర్తుచేసుకుంటూ ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నవంబర్ పంతొమ్మిదిన ఓ బెంగాలీ కుటుంబంలో జన్మించిన సుస్మితా సేన్ తనకు పద్దెనిమిదో ఏట విశ్వసుందరిగా కిరీటం అందుకుని చరిత్రలో నిలిచిపోయేలా చేసింది. ఈ రోజు నా జీవితంలో ఎప్పిటికీ మరిచిపోలేనిది. నా ఆశలకు మరింత బలాన్ని అందించిన రోజు ఇదే. ప్రపంచమంతా పర్యటించడానికి అత్యంత స్ఫూర్తిదాయకమైన వ్యక్తులను కలిసే భాగ్యం పొందడానికి దోహదపడిన రోజు. Miss Universe రేసులో నా భారతదేశం తొలిసారి విజయం సాధించి ముప్పై ఒకటి ఏళ్లు పూర్తి చేసుకుంది. నా దేశం తరఫున ప్రాతినిధ్యం వహించే అత్యున్నతమైన గౌరవం నాకు అభించిందని ఎప్పటికీ గర్వంగా ఉంటుంది. దానిని మాటలలో చెప్పలేం అని ఆమె పంచుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విశ్వసుందరి కిరీటం గెలిచి భారత జాతి ఖ్యాతి పెంచిన సుస్మిత ఎన్జిఓలతో కలిసి పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొనడమే కాకుండా సొంతంగా తను కొన్ని సేవా సంస్థలను నిర్వహిస్తోంది. తెలుగులో నాగార్జున సరసన రక్షకుడు చిత్రంలో నటించింది. ఆ తర్వాత సినిమాలకు కొంత విరామం ఇచ్చి పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అందుకుగాను రెండువేల పదమూడు సంవత్సరానికి Sushmita Sen Mother Teresa International award అందుకున్నారు. సామాజిక న్యాయం కోసం కృషిచేసే వారిని గుర్తించి గౌరవించేందుకు the harmony foundation అనే సంస్థ ఈ అవార్డు నెలకొల్పింది. సుస్మితా సేన్ సినిమా రంగంలోనూ, సామాజిక సేవల రంగంలోనూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. ఆమె విజయం భారతీయులందరికీ స్ఫూర్తిదాయకం.